హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో టేస్టీ అయిన మామిడి అల్లం పచ్చడిని చేసుకొని ఎలా నిల్వ చేసుకోవాలో ఈ వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. పుల్ల పుల్లగా మామిడి ఫ్లేవర్ తోటి పచ్చడి అయితే చాలా బాగుంటుంది. సో లేట్ చేయకుండా ఎలా చేయాలో చూసేద్దాం. ఇక్కడ ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత 150 గ్రాములు అల్లాన్ని తీసుకోవాలి. ఇది మామిడి అల్లం అండి. ఇది ముందుగా మనం శుభ్రంగా కడిగేసుకొని ఇసుక లేకుండా పైన తోలు తీసేసుకొని సన్నగా ముక్కలు కట్ చేసుకొని నీట్గా తడి లేకుండా తుడిచేసుకొని ఆ తర్వాత ఇలాగ ముక్కలుగా కట్ చేసుకొని 2 నిమిషాలు ఫ్రై చేసుకున్నామంటే ఈ అల్లంలోని తడి చెమ్మేదైనా ఉంటే పోతుందనమాట. అలాగే అదే ప్యాన్లోకి 1 టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, పావు టీ స్పూన్ వరకు మెంతులు వేసుకొని ఇవి ఫైన్గా బాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మన అల్లానికి కారానికి తగ్గట్టుగా ఉండే ఎండుమిర్చిని తీసుకోవాలి. ఇక్కడ నేను 50 గ్రాముల వరకు మన గుంటూరు మిర్చిని తీసుకున్నాను. మనం తీసుకున్న ఎండుమిర్చి ఎంత కలర్గా ఉంటే చట్నీ కూడా అదే కలర్లో చాలా బాగుంటుందన్నమాట. తగినంత ఉప్పు వేసుకొని ఇప్పుడు ఇది బాగా ఇలాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీలోకి అల్లం ముక్కలు కూడా వేసుకొని మరొకసారి మిక్సీ పట్టుకోవాలి. అల్లం ముక్కలు మొత్తం చక్కగా మెదిగిపోయి ఇలా వచ్చేసింది. ఇప్పుడు ఇందులోకి పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఈనెలు విత్తనాలన్నీ తీసేసుకొని నానబెట్టుకొని వేసుకోవాలి. అలాగే 2 టేబుల్ స్పూన్ల వరకు బెల్లాన్ని కూడా తరిగి వేసుకోవాలి. అలాగే కొంచెం వాటర్ని వేడి చేసుకొని పచ్చళ్ళలో వేసుకొని ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చల్లటి నీళ్లు వేసుకున్నామంటే పచ్చడి అనేది పాడవుతుంది. అందుకని మనకి తగినన్ని వరకు వేడి నీళ్ళనే వేసుకోవాలి. పచ్చడిని ఒక బౌల్లోకి తీసేసుకున్న తర్వాత అదే ప్యాన్లోకి ఒక 100 గ్రాముల వరకు నూనెను వేడి చేసుకున్న తర్వాత ఎండుమిర్చి ముక్కలు, 1 టీ స్పూన్ పచ్చిశనగపప్పు, 1 టీ స్పూన్ మినపగుళ్ళు, 1 టీ స్పూన్ జీలకర్ర, 1 టీ స్పూన్ ఆవాలు, అలాగే 5 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా ఇంగువను కూడా వేసుకొని ఈ పోపు మొత్తం బాగా ఫ్రై అయ్యి చల్లారిన తర్వాత పచ్చడిలో వేసుకొని పచ్చడి మొత్తం బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. అలాగే ఏదైనా స్టోర్ చేసుకున్న డబ్బాలో తడి లేకుండా చూసేసుకొని ఈ పచ్చడి మొత్తం వేసుకొని మనం స్టోర్ చేసి పెట్టుకున్నామంటే 5-6 నెలల వరకు ఉంటుంది. మామిడి ఫ్లేవర్ తోటి తీయగా, పుల్లగా, కారంగా చాలా బాగుంటుంది. అట్లలోకి, ఇడ్లీలోకి సూపర్గా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.